తుది ముట్టించింది కూడా ఒక్కడే. మన అంశం కూడా అంతే. మనం కూడా ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఉన్నదాన్ని దృష్టిలో పెట్టుకునే కార్యక్రమం చేయాలి. ఇదివరకల్లా సరే మనమంతా చేసినాం అంటే మీరు మోసపోయి ఉండొచ్చు, మనోళ్ళు సాయం చేసి ఉండొచ్చు, అంటే మేము కూడా ఆ కార్యక్రమం చేసినాం. గడుస్తున్న కాలంలో దాన్ని ఒకసారి అవకాశం వచ్చింది కనుక పులి స్టాప్ పెట్టి కార్యక్రమం చేయాలని అనుకున్నాం. దాన్ని అంతా సరే స్ఫూర్తికి ఎవరో ఒకరు ప్రదాత ఉంటాడు. అట్లనే ఇది జేఏసీ ఏర్పాటు జరిగింది. దీని అంశం అంతా మీకు తెలుసు. ఎందుకంటే ఈ మధ్యకాలంలోనే మేము ఏం చేసినాం అదంతా మీకు వివరంగా ఈయన ఏదైతే చెప్పిండో, తర్వాత మొన్న ఈ మధ్యలో సలీం గారు కూడా వనపర్తికి వచ్చిన విషయం కూడా చెప్పినాం. ఎందుకంటే ఆర్టీసీలో ఉద్యోగ నియామకం అంటే మేము ఉద్యోగంలో ఉంటూ మాకు మేము తెలియని పరిస్థితుల్లోనే ఈ కార్యక్రమం చేసినాం. వనపర్తిలో ఒక క్యాలెండర్ వేస్తే మన వాళ్ళు ఎవరు ఎట్లా కలుస్తారు, మీరు ఎట్లయితే ప్రయత్నం చేసిండ్రో ఇక్కడ మన వాళ్ళు ఎవరు ఉన్నారో ఏం చేసిండ్రో ఎట్లయితే కలుస్తారు అనేటువంటి ఉద్యమం చిన్న కరపత్రము లేకుంటే చిన్న పెద్దగా మేము వాల్ పోస్టర్ ఏం వేయలే. మేము ఏకంగా సమయం సేకరించి ఫోటో తీసుకొని క్యాలెండర్ వేసి సెల్ ఫోన్ నెంబర్స్ వేసినాం. అందుబాటులో ఏ ఆఫీసులో పోయినా వాళ్ళు మనం కలవాలనేటువంటి ఉద్దేశం మీద చేసినాం అట్లా. అందుకే అయితే జిల్లానంతా మేము ఆ సమాయత్తం చేయడానికి, రాష్ట్రాన్ని అంతా సమాయత్తం చేయడానికి ఒక కంకణం కట్టుకొని స్టార్ట్ అయినాం. దాంట్లో మీరు మేము అనేది ఏం కాదు, దీంట్లో భేషజాలు లేవు, మాకేదో పదవుల కొరకే కావాలి లేక ఇంకో దాని కొరకు అనేది కూడా ఏం లేదు. మనమంతా కలిసికట్టుగా ఒక పద్ధతి ప్రకారంగానే చేసుకోవడానికి ఉండాలి. ఇప్పుడు ఎవ్వరు ఏమన్నా పార్టీ నుండి ఒక్కొక్క ఫస్ట్ నాడే చెప్పినాం. ఎందుకంటే నేను ఒక పార్టీకి ఆస్పరెంట్, ఈయనొకరు ఆయన ఒకరు ఆయన ఒకరు ఉండొచ్చు, పార్టీని చేసే మనం పక్కకి పెడదాం. నిన్న కూడా అదే చెప్పినాం. నిన్న చెప్పిన వివాదం కల్వరాల వివాదం మీకు చెప్పింది. కల్వరాల వివాదంలో పార్టీలు 2 రోజుల కొరకు మనం అందరం కలిసి ఉంటే కూడా మనం ఏడుంటే ఆడుకోవచ్చు. 10 మందిని జమ అయితే ఆడదాకా వాడు వస్తాడు. కానీ వాని కొరకు మనం పోతే ఏమవుతుందంటే మనం చీప్ అయిపోతాం. ఆ కలిసికట్టుగా ఉమ్మడితనం కొరకే మనం అంతా ఈ ప్రయత్నం చేస్తా ఉన్నాం. అయితే హైదరాబాద్లో నేను ఇప్పుడు ఇంతకుముందు అన్నట్లే మీ అందరి సహకారం మాకు అది ఒకటే కావాలి. ఇక్కడ ఇప్పటిదాకా మనం ఏర్పాటు చేసుకున్నటువంటి అంశం ఏంటంటే 2 అంశాలు మనం దృష్టిలో పెట్టుకుని చేయాలి ఇక్కడ. ఎందుకంటే మన వాళ్ళు ఏ ఏరియాలో ఉంటున్నారో ఆ ఏరియాలో మనకు ఉండడానికి కనీసం పోయి కలవడానికి వాస్తవానికి ఒక స్పేస్ అవసరం, ఒక ఏరియా అవసరం.
దొరికిందా సురేష్?
మా ప్రయత్నంలో మేము కూడా చేస్తున్నాం.
ఈ వోక్స్ వ్యాగన్ అని ఉంటుంది.
ఎందుకంటే హైదరాబాద్లో మనకు స్టేట్ ఆఫీస్ ఒకటి కావాలి, మన పిల్లలు ఇద్దరు ముగ్గురు అట్లా ఉండాలి. ఆ ప్రయత్నంలో ఉన్నాం, సక్సెస్ అయితే అనుకుంటున్నాం. పెట్టిన కార్యక్రమం ఎప్పుడు ఫెయిల్యూర్ కాలే, ఇది కూడా కాదు.
Fifth floor, fifth floor.
Failure కాకపోవడానికి అంటే చేసిన సక్సెస్ విధానంలో 3-4 అంశాలు ఏంటంటే, తెలంగాణ చేసినాం ఎట్లా చేసినాం అనేది వనపర్తి నుండి స్టార్ట్ చేసినాం, అది సక్సెస్ అయింది. మనల్ని తీసుకుపోయి మన దాంట్లో బీసీఏలో తెలుగు వాళ్ళు ముదిరాజులు తెచ్చి కలిపేటప్పుడు వనపర్తి నుంచే ఉద్యమం స్టార్ట్ చేసినాం. దాన్ని వాళ్ళని చేర్చడంలో ఆర్థికంగా డెవలప్ అయినటువంటి కుటుంబాలు వాళ్ళు లోపలికి వచ్చేస్తే మనం ఇంకా రాలేమనేది
సభకు
రాలేదనేది మనకు ఒక కార్యక్రమం అది. అయితే
నమస్తే.
కిందనే ఉన్నాను, ఇంత లేట్ అయింది.
దాని కొరకు ఏంటంటే దాన్ని ఆపడానికి కొరకు మన ప్రయత్నం మనం చేసినాం. ఇక్కడ దాకా తీసుకొచ్చాం, వనపర్తి నుంచి హైదరాబాద్ దాకా తీసుకొని దాన్ని ఆపగలిగినాం. నాయ బ్రాహ్మణ సంఘానికి ఆయన ఎవరు జేసీ దివాకర్ రెడ్డి తిట్టిన కార్యక్రమం కూడా వనపర్తిలో స్టార్ట్ చేస్తాం మనం. అంటే కార్యక్రమం మనం మొదలుపెట్టిందో మంచి ఉద్దేశంతో స్టార్ట్ చేసేటప్పుడు అది సక్సెస్ అవుతుంది, దాంట్లో ఏం తేడా లేదు. మనం ఎవరము ఎన్నికోయే రకం కూడా కాదు. ఎందుకంటే జాతిలో మనం చూస్తే మనం చచ్చిపోయిన దాకా పోరాడే ఒక సిద్ధాంతాలు ఉన్నటువంటి జాతి నుండి మనం పుట్టినాం. మన లక్ష్యం కూడా ఏంటంటే అంతిమం వరకు దాన్ని మనం సాధించుకోవడానికి దాన్ని ముద్దాడాలి మన పని. కాబట్టి మీరందరూ ఆ కార్యక్రమం కొరకు మీరందరూ కంకణబద్దులై కరెక్ట్గా పేదోడు వాదోడు కాబట్టి మనం అందరం నడపాలి. దీంట్లో ఎవ్వరి పార్టీలు వద్దు, ఇంకేదొద్దు. ఎవ్వరికి ఎన్ని పార్టీలు అన్నా ఉండని, ఎవరు ఎంత కోట్ల కోట్ల అధిపతి అయినా మన బోయోడే.
పోయాడు.
పూర్తిగా తిండికి లేదు, ఈ పూటకు తెచ్చిన 100 రూపాయలు తీసుకొని కిరాణా మీద కొనుక్కొచ్చుకున్నాడు కూడా మనోడే. ఇది ఒకటే మన కులము, మన జాతి, అది ఒకటే మన పార్టీ. ఇప్పుడు వేరే పార్టీ యొక్క సిద్ధాంతం లేదు, వేరే దాని కొరకు లేదు. మనకు వచ్చిన సాయం ఏంది? మధ్యాంతరంగా కులపరంగానో లేకపోతే చుట్టపరంగానో బంధువర్గం పరంగానో తెలిసిన ప్రకారంగా వస్తే మనతో ఉన్న సాయం చేస్తాం. అంతకంటే మించిన సాయం మనం చేసి ఇరుకోవాల్సినటువంటి పని కూడా మనకేం లేదు. ఎందుకంటే మనం ఏదో చేసి ఏదో చెప్పి చేయకపోతే ఏమవుతుందంటే మనం చీప్ అవుతాం. ఇంకోటి ఏమవుతుందంటే ఏ కార్యక్రమం మనం చేపట్టినా జేఏసీలో ఒక నిర్ణయం తీసుకున్నాం. మనం అందరం కలిసి నిర్ణయం తీసుకున్నప్పుడు అందరం కలిసి ఇప్పుడు తిరుమలేసున్నా, నేనున్నా, వేణనున్నా, వెంకటనారాయణ మీరున్నా, ఎవరున్నా మనం అందరం కలిసి ఒక ఆయనతో 1,00,000 రూపాయలు మనం డొనేట్ అడగాలి పోయి అని అనుకున్నాం. కానీ నేను ఒక్కని పోయి అడిగితే దాని మీద ట్రాన్స్పరెంట్ ఉండదు. అరే మనోడు లక్షని ఇచ్చిండా ఎక్కువ ఇచ్చిండా అనేది నా మీద ఒక అపనమ్మకం ఏర్పడింది అనుకోండి, ఇక నేను పుడితేమి సత్తేమి, ఇక జీవితకాలం అంతా నాకు అదే ఉంటుంది. ఇప్పుడు ఎంత దగ్గరున్నా వెంకటయ్య దగ్గర ఉండి లేకపోతే తిరుమలేసి నన్ను దొరుకుపోయి 1,00,000 రూపాయలు ఇప్పించిన అనుకో, ఆహా తిరుమలేసి పెంటారా సార్ ఇద్దరు కలిసి ఏమేం చేసిండ్రే అబ్బా, వెంకటాయ కూడా వాళ్ళకు అనుకూలమైన మనిషి కాబట్టి చేసినది ఒక అపనమ్మకం ఎప్పటిదాకా ఉంటుంది, ఇంకా సత్యం దాకా ఉంటుంది, నా పిల్లలకు ఉంటుంది. దీని మీద మనం అందరం కలిసి నిర్ణయం తీసుకున్నాడే చేద్దామని చెప్పాము. అందుకే ఆ రోజు మెసేజ్లు పెట్టింది ఆ ఉద్దేశం మీదనే. ఎందుకంటే మన పేరు చెప్పి ఇక్కడ కలెక్షన్ చేసిర్రు అనుకోండి, మనం ఎంత బదనాం అయిపోతాం, అది తప్పు అని చెప్పినాం. అటువంటి కార్యక్రమం మనకుంది, దేవుడు ఈరోజు ఇచ్చిండు మనకు. ఆనాడు సరే మన నాయనోళ్ళకు బాగా ఉన్నోళ్ళు ఉండి ఉండొచ్చు, బాగా లేనోళ్ళు ఉండొచ్చు. ఈరోజు మనం ఒక స్టేజ్కి వచ్చినాం.
మనం ఏం చేస్తున్నాం అంటే ఈరోజు మనం మనిషికి ఒక 100-200 రూపాయలు వేసుకొని నడవగలిగినటువంటి స్టేజ్లో మనం ఉన్నాం ఇప్పుడు. అటువంటి దశలో ఈ చిన్న కార్యక్రమం చేస్తే 150కి మనం ఎవరినైనా మనము మన ఇంటికి వస్తే ఈరోజు 10 మందికి భోజనం పెట్టే స్టేజ్లో మనం ఉన్నాం. దాని కొరకు ఆ 10 మంది వచ్చి వాళ్ళ భోజనానికి పైసలు కావాలని అడిగే స్టేజ్లో అయితే లేం కదా. ఒక పెద్ద కార్యక్రమం మనం చేయాలనుకున్నప్పుడు మనం అందరం కలిసి అడుగుదాం. దానికి ఏమవుతుంది, అయ్యా నాతో 1,00,000 రూపాయలు మనం అయితే జమ చేయగలం, మనిషికి 1000 ఇస్తున్నాం, ఓ 100 మంది అయినా 1,00,000 రూపాయలు జమ చేస్తున్నాం, కానీ మన కార్యక్రమం 2,50,000 అవుతుంది. అప్పుడు మనం అందరం కలిసి నిర్ణయం తీసుకుందాం. మనకంటే బాగా ఆర్థికంగా బాగా డెవలప్ అయిన వాళ్ళు ఉన్నారు, అందరు రకరకాల అంటే ఒక స్టేజ్లో పెరిగిన వాళ్ళు, వాళ్ళని అడుగుదాం. ఇప్పుడు నీకు సరుకును అనుకూలంగా ఉన్న వాళ్ళు ఉండొచ్చు, ఇంకోరికి అనుకూలంగా ఉండొచ్చు. సార్ మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం, మాకు మీరేం సాయం చేస్తారు అని ఆ రోజు మనందరం నిర్ణయం మేరకు అడుగుదాం అనేది ప్రధానమైనటువంటి లక్ష్యం. అందుకే జేఏసీలో ఎవరు కూడా ఎవరికి పడితే వాళ్ళు కలెక్షన్ చేయొద్దు అనే దాని మీద అంశం మీద అదే ఆ రోజు అంతా ఫేస్బుక్లో పెట్టాల్సి వచ్చింది. ఎందుకంటే పెట్టినాక ఏమవుతుందంటే ఇవాళ చేసి ఇంకో ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, మనం పోయినాం వెంకటయ్య ప్రెస్ క్లబ్కి పోయినాం రమేష్ ఆ రోజు, రమేష్ ఉన్నావు కదా, ప్రెస్ క్లబ్కి పోతే అంతకుముందు గోపి వాళ్ళు ఒక మీటింగ్ పెట్టినారు ఆడ, మల్లరాములు వాళ్ళు అడ్డాకుల వాళ్ళు వచ్చారు.
ఓకే. అదే.
సరే అక్కడ పనిచేసే వాళ్ళు మన వాళ్ళు ఉండొచ్చు, మనకంటే వేరే క్యాస్ట్ వాళ్ళు కులం వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. భోజనాలు పెట్టించి వాళ్ళకి పైసలు ఇవ్వాలి, నా 5,000 ఏదో వాళ్ళ మీద వేసిండ్రు, వాళ్ళు మా జీతాలకి వెళ్ళి చేసారు సార్ అని మనం పోయి ఫ్లెక్స్ కడదామంటేనే ఫస్ట్ మా పైసలు సార్ అంటారు. ఫ్లెక్స్ అన్న లోపల పైసలు అంటారు. కాదయ్యా ఆయన కాదంటే మేము వేరు వాళ్ళు వేరు అని అన్నాం ఆఖరికి. అయితే మళ్ళీ కొద్దిసేపు సర్ది చెప్పాల్సి వస్తే రాములు అన్నాడు, సార్ పైసలు కలెక్షన్ చేయొద్దని అన్నా నేను, ఏమన్నా అవసరమైతే మేము పెట్టుకుంటాం కదా, ఎందుకు మీరు ఇట్లా చేస్తున్నారు, ఇట్లా ఏర్పడి ఇటువంటి చిల్లర చేసి మనం అంతా బదనాం అయిపోతాం కాబట్టి అట్లా చేయకండి. ఒక పెద్ద కార్యక్రమం కొరకు మేము హైదరాబాద్లో ఉన్న వాళ్ళు అందరం కలుసుకొని చేద్దాం కానీ మీరు చేయొద్దని అన్నారు. అప్పుడు కూడా వాళ్ళకు కూడా ఏం చెప్పినామంటే మన గౌరవం పోకూడదు కదా, చచ్చిపోయినాక ఇంటి వెనక పడేదా చచ్చిపోదాం కానీ గౌరవం ఎట్లా పోదామని ఈ రోజు రాలేదు ఏదో పని మీద పడి మళ్ళీసారి వస్తే మీ పైసలు ఇచ్చిపోతలే ముచ్చరకం కాదని చెప్పినాం. అంటే సర్ది చెప్పినాం మనం. చెప్పకపోతే వాడేవాడు వీడేవాడు చీప్ అవుతాం, మనం కూడా చీప్ అవుతాం కదా. అందుకే అటువంటి చిన్న చిన్న అవసరాలను పెట్టుకొని మనం చేయకండి, బదలాం కావద్దు. మనకు ఈరోజు దేవుడిచ్చిన కాడికి తింటున్నాం, ఉంటున్నాం, మనం కూడా 10 మందికి పెట్టే స్టేజ్లో ఉన్నాం మనం ఇప్పుడు. కాబట్టి పెద్ద కార్యక్రమం కొరకు అందరూ జేఏసీలో రాష్ట్రంలో కమిటీ ఏర్పడ్డ ఎంతమంది అయితే సభ్యులు ఉన్నామో దానికి ప్లేస్ గ్రేటర్ హైదరాబాద్లో ఉన్నటువంటి మీ అందరి సమక్షంలో ఒక నిర్ణయం తీసుకుందాం. ఎట్లా చేయాలి ఏం చేయాలి దాన్ని నిర్ణయం తీసుకొని ఆ రోజు దాన్ని ప్రొసీడ్ అవుతాం. అది ప్రధానమైన ఉద్దేశం. మన లక్ష్యం కూడా దాన్ని చేరుకోవడంత వరకే మన లక్ష్యం. అది పార్టీలు ఇప్పుడు ఈయనకు అందుబాటులో ఉన్న వాళ్ళు కొంతమంది ఎమ్మెల్యేలు ఉండొచ్చు, ఎంపీలు ఉండొచ్చు. సార్ మేము పోతున్నాం సార్, మాకు అవకాశం ఉంది ఫోన్ చేయండి అంటారు. ఇప్పుడు ఈయనకు ఉండొచ్చు, నాకు ఉండొచ్చు, వెంకటాకు ఉండొచ్చు.
ఇక్కడ మనం అందరినీ కలుపుకొని పోతే కానీ చివరికి పోగానే మనం ఏం తపస్యాలి గంగా దూరం వెళ్ళలేం. కాబట్టి దీని మీద మీరందరూ కూడా హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ, ఎందుకంటే మస్తు ఏరియాలు ఉన్నాయి ఇక్కడ. హైదరాబాదు ఏదో చిన్న మనం ఏదో మామూలు జిల్లా కాదు, ఇంకో 6 కిలోమీటర్లు తిరిగే పరిస్థితులు లేము రాపట్టం. ఎందుకంటే ఎటు చూసినా 50 కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది ఇప్పుడు. అయితే మన వాళ్ళు ఎవరో తెలియని పరిస్థితి కూడా ఉంది ఇంకా. కాబట్టి అదంతా మీరు కొంచెం వాళ్ళకు విపులీకరించి చెప్తూ కలుపుగోలు చేసి ఒక కార్యక్రమం కొరకు మనం సమాయత్తం కావాలి. ఎందుకు అనుకుంటున్నామంటే 3,50,000 మంది అనుకుంటున్నారు. కనీసం 3,50,000 మంది బదులు మనం 2 లక్షల మంది నన్ను ఒకనాడు సమకూరిస్తే అక్కడ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు వారినైనా నాతోన ఈ కాన్స్టిట్యున్సీలో వీళ్ళు 50,000 మంది ఉన్నారు, నా నుంచి దూరం పోతే ఎట్లా భయమన్నా ఉండాలి, లేదా వాళ్ళు కలిసి మనతోని కన్నా రావాలి.
కలిసైనా ఉండాలి, కలిసైనా ఉండాలి.
ఈ రెండు అంశాల మీద చేసి అట్లనే చేస్తే తప్ప మన వాళ్ళకి ఎవరు న్యాయం చేయరనేది బాగా మనకు గట్టి విశ్వాసం. మనం కూడా ఏంటంటే ట్రాన్స్పరెంట్గా లేకపోతే మాత్రం ఎవ్వరు మనలా విశ్వసించరు. ఎందుకంటే అది గాన జరగకపోతే మనం గాన పక్కనోళ్ళకు అపోహలు అంటూ మన మీద స్టార్ట్ అయితే మన నుంచి కాదు. మనం ఇంకా ఆ సంఘంకి వెళ్ళి దూరంకి వెళ్ళి దాంట్లో కలిసేదానికంటే దానికి చెడు చేయకుండా నమస్కారం పెట్టి దూరం ఆగడం ఉత్తమమైన. ఎందుకంటే అది చేయగా, ఎందుకంటే దీనికి ప్రధానమైనటువంటి ఉదాహరణ ఏంటంటే మా సొంత ఊళ్ళో 700 మంది ఓటర్స్ ఉంటారు, 1000 ఇంకొక 500-600 మంది అంటే మన